ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఆదివారం రెడ్డిపల్లి పంచాయతీలో లేబర్ కార్డుల క్యాంపు రొద్దం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం రెడ్డిపల్లి పంచాయతీలో మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఆరవ తేదీన ఆదివారం లేబర్ కార్డ్ మరియు ఈ శ్రమ్ కార్డుల ద్వారా క్యాంపు నిర్వహిస్తున్నట్లు assistant labour officer G Satyanarayana తెలిపారు. ఈ లేబర్ కార్డులను అసంఘటిత రంగ కార్మికులు మరియు ప్రద ప్రతి ఉపాధి హామీ కార్మికులు చేయించుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే విధంగా సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పెనుగొండ మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకట్రామిరెడ్డి, రొద్దం మాజీ సర్పంచ్ అశ్వత్థ నారాయణ, గోనిమేకలపల్లి బాబు, రొద్దం చెరువు సంఘం అధ్యక్షుడు Krishnappa, labour office junior assistant She Sameem తదితరులు పాల్గొన్నారు.
నేను జి సత్యనారాయణ, సహాయ కార్మిక అధికారి, పెనుగొండ సర్కిల్. ముఖ్యంగా ఈ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. గతంలో కొద్ది వరకు రిజిస్ట్రేషన్ చేశాము. అయితే ఇప్పుడు గౌరవనీయులైనటువంటి కార్మిక శాఖ కమిషనర్ గారు, జాయింట్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ పెనుగొండ సర్కిల్లో వంద శాతం ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ చేయాలనేటువంటి దృక్పథంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ అంటే ఏమంటే, అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైనా కూడా, ఏ కూలి పని చేసేటువంటి వ్యక్తి అయినా కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ తర్వాత ఈపీఎఫ్ కానీ కట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇందులో నమోదు కావచ్చు. దీనివల్ల ప్రమాద బీమా అనేది వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చినట్టుంటుంది. కాబట్టి నియోజకవర్గంలోనూ తర్వాత పెనుగొండ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి కార్మికుడు కూడా ఈ ఈశ్రమ్ కార్డు పొందాలని కోరుతున్నాము. అదేవిధంగా ప్రతి అడ్డాలోనూ, శ్రామిక కార్మిక అడ్డాలోను, తర్వాత ఎన్టీఆర్ క్యాంటీన్ దగ్గర పనిచేస్తుంటే ఆ ఏరియాలో కూడా ఈ కామన్ సర్వీస్ సెంటర్స్ అనేది పెట్టాము. అక్కడ ఉచితంగా మీరు ఇక్కడ ఈ శ్రమ్లో నమోదు కావచ్చు. ఎటువంటి రుసుము కూడా చెల్లించాల్సిన పని లేదు. అదేవిధంగా మరొకవైపు భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల నమోదు అనే ఒక పథకం కూడా ఉంది. ఈ పథకం కింద గతంలో ప్రభుత్వం అనేక ప్రయోజనాలు ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా ప్రమాద బీమా, సహజ మరణము, తర్వాత వివాహానికి మరియు ఈ కాన్పుకు, తర్వాత హాస్పిటలైజేషన్, అనేక రకాలైనటువంటి ప్రయోజనాలను ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు ఈ కార్మిక శాఖ కార్యాలయంలో నూట పది రూపాయలు చెల్లించి ఈ సభ్యత కార్డును పొందినట్లయితే వారికి ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు, సహజ మరణానికి ఎనభై వేల రూపాయలు, తర్వాత ఈ ప్రసూతి అంటే కార్మికుని యొక్క భార్య కానీ కూతురు కానీ గరిష్టంగా ఇద్దరికి రెండు కాన్పుల చొప్పున ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ అందిస్తుంది. అదేవిధంగా అంత్యక్రియలకు ఇరవై వేల రూపాయల చొప్పున కూడా అందిస్తుంది. మరి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని అందరూ కూడా మీరు తెలుసుకోవాలి, ప్రతి ఒక్క కార్మికుడికి తెలియజేయాలి. ముఖ్యంగా ఈరోజు రెడ్డిపల్లి పంచాయతీ నుంచి వచ్చినటువంటి మాజీ ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెంకటరామరెడ్డి అన్న గారికి, తర్వాత కృష్ణప్పన్న గారికి, అశ్వత్థనారాయణ గారికి, మన పేరు బాబు సార్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి రేపటి నుంచి ఈ రెడ్డిపల్లి పంచాయతీ నుంచి, రొద్దం మండలం రెడ్డిపల్లి పంచాయతీ నుంచి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతున్నాము. ఈ మాకు ఇటువంటి అవకాశం కల్పించినందుకు ఈ పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విషయాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి గ్రామ పెద్దల సమక్షంలో మరియు ప్రతి పంచాయతీలోనూ ప్రతి మండలంలోనూ వంద శాతం పూర్తి చేయాలని టార్గెట్ చేసుకున్నాము. కాబట్టి ప్రతి పంచాయతీలోనూ అందరూ సహ సహకరించే విధంగా మేము కోరుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకొని మా కార్మిక శాఖకు మంచి పేరు తేవాలని, మీరు కూడా ఈ పథకాలన్నీ కూడా లబ్ధి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.